హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఎప్పుడెప్పుడు సాయంత్రం అయితే బండి దగ్గర మిర్చి బజ్జీ తిందామా అని ఆలోచిస్తూ ఉండే వాళ్ళు కూడా ఎంతోమంది ఉంటారు ఇప్పటికీ. బట్ బండి దగ్గర ఉన్న టేస్ట్ ఇంట్లో కూడా రావాలి అంటే మనం ఇంట్లో చేసుకునే దానికి కొన్ని మార్పులు చేర్పులు చేసి ఇంకొంచెం యాడ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్, కానీ చిన్న చిన్న జాగ్రత్తలు మరి కొన్ని టిప్స్ తీసుకుంటే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది. అలాగే టూ అవర్స్ పాటైనా సరే ఆ పిండి గట్టి పడకుండా చాలా స్మూత్గా ఉండాలి అంటే నేను చెప్పిన కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనం మిర్చీలను నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. దీనికి బజ్జీకాయలను యూజ్ చేయండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా మిర్చిని నైఫ్తో మధ్యలోకి కట్ చేయండి. ఒకవేళ మిర్చీలు బాగా ఘాటుగా ఉంటే ఆ లోపల స్టెమ్లా ఉంది కదా, దాన్ని రిమూవ్ చేయండి. ఒకవేళ మీరు బాగా స్పైస్ లవర్స్ అయితే దాన్ని అలాగే ఉంచండి. ఇలా మనం అన్నిటినీ మధ్యలోకి ఘాటు పెట్టుకొని దీన్ని ఖచ్చితంగా త్రీ టు ఫోర్ అవర్స్ పాటైనా సరే ఎండలో కానీ పక్కన కానీ పెట్టేయాలి. ఎండలో పెట్టండి, ఎందుకంటే మిర్చి గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా రెడీ అవుతుంది ఎండలో పెడితే. సో ఇదొక మంచి టిప్ అండి, దీన్ని ఖచ్చితంగా ఫాలో అవడానికి ట్రై చేయండి. బజ్జీ the best ఉంటుంది. నెక్స్ట్ బజ్జీలోకి కొంతమందికి గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది, కొంతమందికి అరగదన ఉంటుంది. కొంచెం అరుగుదలకి మనం ఏం చేయాలంటే మిక్సింగ్ జార్లోకి వాము తీసుకోండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ వాము, ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ శనగపిండి, కొద్దిగా సాల్ట్ వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. ఒక త్రీ అవర్స్ పాటు నేను చూపిస్తున్నాను. మిర్చీలను ఇలా కట్ చేయండి. కట్ చేయడం ద్వారా టేస్ట్ మారుతుందా అంటే జస్ట్ కొంచెం మారుతుంది. చిన్న చిన్న మార్పులు, జస్ట్ చిన్న చిన్న మార్పులు చేయడాన కొన్ని టేస్ట్లు అనేవి ఎంతో మారిపోతూ ఉంటాయి. అలాగే ఇది కూడా అంతే. బజ్జీలను చివరిగా కట్ చేసుకోండి. అలాగే కట్ చేసుకొని మనం చేసి పెట్టుకున్న ఆ వామ్ని దీంట్లోకి యాడ్ చేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రతిదానికి ఇలా పట్టేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు పావు శనగపిండి నేను తీసుకుంటున్నానండి. అండ్ దీంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వరిపిండిని తీసుకుంటున్నాను. చాలు, ఎక్కువ యాడ్ చేయకండి వరిపిండి. ఇప్పుడు దీన్ని మనం జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం ద్వారా ఏమవుతుంది అంటే పిండి అనేది ఉండలు కట్టకుండా మనం మిక్స్ చేసేటప్పుడు చాలా స్మూత్గా వస్తుంది. ఈజీగా కూడా మనం మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, టేస్ట్కి తగ్గట్టు కారం, అలాగే త్రీ పించ్ సోడా ఉప్పు. త్రీ పించ్ అంటే తెలుసు కదా, మూడు వేళ్ళతో వేస్తే త్రీ పించ్ అంటాము, రెండు వేళ్ళతో వేస్తే టూ పించ్ అంటాము. వేసుకొని నేను ఇప్పుడు కప్పు వాటర్ చూపిస్తున్నాను కదా, కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటున్నాను. లాస్ట్కి నాకు ఒక ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ మిగిలిపోయిందంటే దోసపిండి కంటే కొంచెం జారుగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేయండి. అండ్ కలిపేటప్పుడు ఒకే డైరెక్షన్లో కలిపితే ఏమవుతుంది అంటే ఉండలు లేకుండా ఉంటుంది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోండి. పిండిని మనం కలిపి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి మిర్చిని ముంచి, కొంతమంది సైడ్ లాగుతారు, అలా అవసరం లేదు, డైరెక్ట్గా మీరు కడాయిలోకి వేసేయండి. మనం బజ్జీ ఘాటు పెట్టుకున్నాం కదా, వీడియోలో మీకు అర్థమవుతూ ఉంటుంది, దాని అంతటికి అదే ఒక లైన్ లాగా ఫామ్ అయ్యి బజ్జీ అనేది బయటికి కనిపిస్తూ ఉంటుంది. అలా లోపల బజ్జీ కూడా బాగా ఫ్రై అవుతూ ఉంటుంది. ఒకవేళ మీకు ఇలా రాలేదు అని అంటే నేను చెప్పిన దాంట్లో ఏదో మీరు ఫాలో అవ్వలేదు అన్నదే లెక్క. ఇలా వేసుకొని ఆయిల్ బాగా హీట్లో ఉండాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మీరు ఈ బజ్జీలను వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్నామంటే బజ్జీ రెడీ అయినట్టే. బజ్జీ చేసుకుంటే అది బాగుంటుంది, బట్ దాంట్లోకి ఆనియన్ స్టఫింగ్ వేసుకుంటేనే చాలా టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు దాని గురించి చూద్దాం. ఇప్పుడు బజ్జీని తీసుకోండి. నాకైతే చక్కగా లైన్ లాగా ఫామ్ అయింది. నేను చెప్పినవి విని మీరు కరెక్ట్గా చేస్తే మీరు కూడా ఇలాగే వస్తుంది. ఒకవేళ మీకు ఇలా రాకపోతే నైఫ్తో మిర్చిని కట్ చేసుకొని దాంట్లోకి ఆనియన్స్ వేసి, అలాగే కొత్తిమీరను కూడా రెండు మూడు ఆకులను బాగా కట్ చేసుకొని సన్నగా దీనిపైన యాడ్ చేయండి. ఇలా చేస్తే బజ్జీ తినేటప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. మనం స్టఫ్ చేసుకున్న బజ్జీ మీద నిమ్మరసం పిండుకొని తింటే చాలా బాగుంటుంది. వీడియో చూసారు కదా, మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు కన్నా ట్రై చేస్తే ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thanks for watching.